Hello friends, welcome back to our channel. International trading అంటే మనకు టక్కున గుర్తొచ్చేది అమెరికన్ డాలర్. ప్రపంచ దేశాల్లో ఆల్మోస్ట్ తొంభై ఐదు శాతం దేశాలు అమెరికన్ డాలర్ ను బేస్ చేసుకుని అంతర్జాతీయ వాణిజ్యాన్ని కొనసాగిస్తూ వస్తున్నాయి. కొన్ని దశాబ్దాలుగా ఈ ట్రెండ్ మనం చూస్తూ ఉన్నాం. అయితే తాజాగా గ్లోబల్ కరెన్సీగా ఉన్న అమెరికన్ డాలర్ గత వైభవాన్ని కోల్పోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. రష్యా, భారత్ లాంటి దేశాల కరెన్సీ అంతర్జాతీయ వాణిజ్యంలో కీలక పాత్ర పోషించే దిశగా దూసుకు వెళుతుండటంతో అమెరికన్ డాలర్ ప్రభ తగ్గిపోయే సంకేతాలు కనిపిస్తున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. డాలర్ కు వ్యతిరేకంగా తమ దేశ సొంత కరెన్సీలను బలోపేతం చేసుకోవాలనుకుంటున్న దేశాల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోంది. ఈ దేశాల జాబితాలో ఇప్పుడు భారతదేశం కూడా చేరింది. ప్రస్తుతం ఇరవై దేశాలు భారతదేశంతో రూపాయి ఆధారంగా అంతర్జాతీయ వాణిజ్యాన్ని జరిపేందుకు సిద్ధపడ్డాయి. ప్రస్తుతం దాదాపు అన్ని దేశాల విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో యుఎస్ డాలర్లే అరవై శాతానికి పైగా ఉన్నాయి. అంతర్జాతీయ వాణిజ్యం, అంతర్జాతీయ రుణాలు, సెక్యూరిటీలకు సంబంధించిన లావాదేవీల్లో దాదాపు డెబ్బై శాతం అమెరికన్ డాలర్లలోనే కొనసాగుతున్నాయి. ఇక విదేశీ కరెన్సీల ఎక్స్చేంజ్ మార్కెట్లో అన్ని కరెన్సీలను కలుపుకున్నా కూడా అమెరికన్ డాలర్ల ట్రేడింగే అత్యధికంగా ఉంటుంది. ఇది దాదాపు తొంభై శాతం ఉండొచ్చని అంచనా. అయితే పరిస్థితి మున్ముందు మారే సంకేతాలు కనిపిస్తున్నాయి. డాలర్ పై ఆధారపడడం మానేసి సొంత కరెన్సీలను పటిష్టం చేసుకోవాలని చాలా దేశాలు భావిస్తున్నాయి. ఈ మేరకు తమకు అనుకూలంగా వ్యవహరిస్తున్న దేశాలతో ఒప్పందాలను చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే గ్లోబల్ కరెన్సీ స్థానాన్ని అమెరికన్ డాలర్ కోల్పోయే పరిస్థితి కనిపిస్తోంది. అమెరికన్ డాలర్ పతనమయ్యే రోజు ఎంతో దూరంలో లేదని అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తాజాగా అమెరికన్ డాలర్తో పోలిస్తే రూపాయి పతనం మితిమీరిపోతూ ఉండటంతో భారతదేశం కూడా అప్రమత్తమవుతోంది. తమ రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా ఆవిష్కరించే దిశగా చర్యలు మొదలుపెట్టింది నరేంద్ర మోదీ ప్రభుత్వం. అనేక దేశాలు డాలర్ కు ప్రత్యామ్నాయాన్ని వెతుకుతున్న తరుణంలో యూరోపియన్ పౌండ్ డాలర్లకు ధీటుగా రూపాయిని గ్లోబల్ కరెన్సీగా చలామణి చేసేందుకు అడుగులు వేగవంతం చేసింది కేంద్ర ప్రభుత్వం. రూపాయిని మారక విలువగా వినియోగించేందుకు వీలుగా ఆర్బీఐ రష్యా, శ్రీలంకతో పాటు మరో పద్దెనిమిది దేశాల్లోని అరవై బ్యాంకులు ఓస్ట్రో అకౌంట్లను ఓపెన్ చేసింది. ఆ ఇరవై దేశాలతో నేరుగా మన రూపాయి వారి కరెన్సీతో నేరుగా వాణిజ్య లావాదేవీలు జరిపేందుకు వీలుగా ఆర్బీఐ ఈ ఓస్ట్రో అకౌంట్లను ప్రారంభించిందని ఆర్థిక శాఖ సహాయ మంత్రి వెల్లడించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.